Mulakalapalli మండలంలోని Timmampeta పంచాయతీలో ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన రెవెన్యూ శాఖ మంత్రి Ponguleti Srinivas Reddy. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఇరిగేషన్ చైర్మన్ మువ్వ విజయబాబు, అశ్వరావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ వర్షాభావం కారణంగా రైతులు, గిరిజనులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Timmampeta పంచాయతీలో ఏర్పాటు చేసిన ఈ పంపు హౌస్ ద్వారా నీటిని విడుదల చేసి ఎనిమిది వందల ఎకరాలకు పైగా సాగునీరు అందించడం ప్రభుత్వ లక్ష్యం. మరమ్మత్తులు పూర్తయి పంపు గేట్ పునరుద్ధరించబడినట్లు తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి దిగుబడులు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Mulakalapalli కాంగ్రెస్ మండల అధ్యక్షులు తాండ్ర ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ బత్తుల అంజీ, పార్టీ నాయకులు, గ్రామ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన ఇందిరమ్మ ప్రభుత్వంలో Timmampeta లిఫ్ట్ని ఓపెన్ చేసుకున్నాం. ఈ Timmampeta లిఫ్టు గిరిజనులకి పొట్టకోటు కోసం వ్యవసాయాన్నే ప్రధాన ఏజెండాగా పెట్టుకొని తరతరాలుగా ఈ భూమాతను నమ్ముకొని పనిచేస్తున్న ఈ గిరిజనులు, కొద్ది మంది గిరిజనేతరులు కూడా ఉంటారు. వీరందరూ ఎప్పటి నుంచో ఈ గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఈ ప్రాంతానికి ఏ నాయకుడు వచ్చినా వారి కష్టాలు చెప్పే దాంట్లో మొదటి అంశం పక్కనే.